Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. వినుకొండ ప్రభుత్వాసుపత్రిలో విధులకు డుమ్మాగొట్టి ఇద్దరు వైద్యులపై తక్షణమే చర్యలు సిఫార్సు చేశారు స్థానిక ఎమ్మెల్యే చీఫ్ విప్ జీవి ఆంజనేయులు. కేవలం హాజరు పట్టీలో సంతకాలు పెట్టిన తర్వాత గైర్హాజరు అవుతున్న వారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గడిచిన ఏడాదిగా ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు, వైద్య సేవలు మెరుగుదలకు ఎన్నో చర్యలు తీసుకుంటున్నామని, ఆ స్ఫూర్తికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్న వారెవరిని ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. వివరాల్లోకి వెళితే చీఫ్ విప్ జీవి శనివారం స్థానిక ప్రభుత్వాసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. తొలుత ఓపీ నమోదు విభాగం వద్ద దస్త్రాలు పరిశీలించి సేవలపై అడిగి తెలుసుకున్నారు. General ward room, X-ray lab, pharmacy కేంద్రాన్ని పరిశీలించారు. అటెండెన్స్ రిజిస్టర్ పరిశీలిస్తున్న సమయంలో సంతకం చేసి అందుబాటులో లేకుండా పోయిన ఇద్దరు వైద్యులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వైద్యులు సిబ్బంది సమయపాలన పాటించాలని, లేకుంటే చర్యలు తప్పవన్నారు.
చాలా సంతోషంగా ఉంది. పేషెంట్లతో మాట్లాడినప్పుడు వాళ్ళు ప్రభుత్వ హాస్పిటల్లో చక్కగా మందులు ఇస్తున్నారు, డాక్టర్లు బాగా చూస్తున్నారని చెప్పేసి చెప్పడం మాకెంతో ఆనందంగా ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వంలో రోజుకి ఇరవై ముప్పై ఓపీ వచ్చేది. ఇప్పుడు మూడు వందల నుండి మూడు వందల యాభై దాకా యావరేజ్ పర్ డే ఓపీ రోజు హాస్పిటల్కి వచ్చి వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారు, వైద్యాన్ని తీసుకుంటున్నారు. మరి గత ప్రభుత్వంలో కంటే పది రెట్లు ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్లో సర్వీస్ పెరిగింది. మరి గతంలో మందులు లేని మాట వాస్తవమే. గత ప్రభుత్వంలో గత ఐదేళ్లలో హాస్పిటల్లో మందులు కూడా లేకుండా వై వైద్యాన్ని అందించినటువంటిది మనం చూసాం. అన్ని ఎప్పుడు చూసినా మందులు కొరతే. ఈ రోజు హాస్పిటల్ నిండా చక్కగా రెండు గదుల నిండా చక్కగా మందులు ఉన్నాయి. యాంటీబయాటిక్స్ దగ్గర నుండి గైనకాలజీలో కావాల్సినవి, హార్ట్ పేషెంట్లు కావాల్సినవి అన్ని రకాల మందులు ఈ రోజు అందుబాటులో ఉంచినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. చాలా సంతృప్తిగా ఉంది. అన్ని రకాల మెడిసిన్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద చిన్న ఆపరేషన్ నుండి పెద్ద పెద్ద ఆపరేషన్ చేయడానికి కూడా చక్కగా ఆపరేషన్ రూమ్ కూడా ఎస్టాబ్లిష్డ్ ఆపరేషన్ రూమ్ ఉంది. సర్జన్ ఉన్నారు, చేసినటువంటి సర్జన్ ఉంటాం. ఈ రోజు పేషెంట్లకి అనువైనటువంటి విషయం. ఈరోజు పేదవాళ్ళకి మంచి వైద్యాన్ని ఇవ్వటమే లక్ష్యంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పిహెచ్ సెంటర్ లో కావాల్సినటువంటి డాక్టర్ల నియామకం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు పిహెచ్ సెంటర్ లో, ప్రైమరీ హెల్త్ సెంటర్ లో కావాల్సినటువంటి మందులన్నీ కూడా అక్కడ ఉన్నాయి. ఏరియా హాస్పిటల్లో కావాల్సినటువంటి మందులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఇంకా కొంతమంది డాక్టర్ల ఆవశ్యకత ఉంది. దాన్ని కూడా నేను ప్రభుత్వం దృష్టికి, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, జిల్లా అధికారుల దృష్టికి, మంత్రి దృష్టికి తీసుకెళ్తాను. ఇక్కడ కొత్త డాక్టర్ల నియామకం కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఫుల్ ఫ్లెడ్జ్డ్ లో ఈ హాస్పిటల్ ద్వారా ఒక కార్పొరేట్ హాస్పిటల్ కు పోటీ పడుతూ చక్కటి వైద్యం అందిస్తున్నారు. హాస్పిటల్ నీట్నెస్ గా అన్ని కూడా చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నందుకు అందరికీ ఇక్కడ పని ఇక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్లకి, అలాగే యాజమాన్యానికి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి సూపరింటెండెంట్ కి, డాక్టర్స్ కు, సిబ్బందికి అభినందనలు తెలియజేస్తున్నా. ఒకరిద్దరు డాక్టర్.